Friends, welcome to Sony creations. ఇవాళ క్లాస్ day 17 వచ్చేసి పలక మెడకు పైపింగ్ ఎలా అన్నది నేర్పిస్తాను. Square neck piping అన్నమాట. ఇలా క్రాస్ పీస్ తీసుకోండి. దీనికి కూడా స్క్వేర్ నెక్ అటాచ్ చేసింది మామూలు కుట్టింది అయినా ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి, వేస్ట్ చేయొద్దు. సేమ్ మెడపట్టి ఎలా అయితే కుడతామో అలాగే కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ ఖర్చులు అన్నవి ఎటు సైడ్ ఉంటాయో అటు సైడే పెట్టండి, ఆపోజిట్లో మాత్రం పెట్టొద్దు. మీరు ఎటు సైడ్ స్టిచ్ చేస్తున్నప్పుడు వస్తాయో అటే పెట్టండి. ఇలా కార్నర్స్లో జాగ్రత్తగా ఇలా సూదిని కిందికి దించి పాదాన్ని పైకెత్తాలి. సేమ్ స్క్వేర్ నెక్ ఎలా అయితే కుడతామో సేమ్ అలాగే ఇలా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి రెండు కార్నర్స్ దగ్గర. ఇలా ఈ కార్నర్లో కూడా చేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ని కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు కార్నర్స్ దగ్గర ఒక చిన్న టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ తీసేసుకొని మనం మామూలు మెడపట్టికి క్యాజువల్గా తిప్పేస్తాము. పైపింగ్ అంటే థ్రెడ్ దాంట్లో పెట్టి తిప్పేస్తాము అంతే. ఈ థ్రెడ్ లేకుండా కూడా తిప్పొచ్చు, కానీ ఒకే సైజులో ఒకే లెవెల్లో రాదు. అంతే కాకపోతే అంత సన్నగా కూడా రావడం కొంచెం కష్టం. ఇలా థ్రెడ్ మీద పడకూడదు, అలానే క్లాత్ మీద పడకూడదు, ఇలా మధ్యలో పడాలన్నమాట. ఇలా ఒక్కసారి చేత్తో ఇది అదుముకొని వేయండి. ఫస్ట్ మీరు పైపింగ్ థ్రెడ్ కూడా కాటనే తీసుకోండి, కొంచెం అటు ఇటుకుండా కలర్స్. ఇలా కార్నర్స్ దగ్గర ఇలా సెట్ చేసుకుంటూ ఇలా కార్నర్స్కి సూది కిందకనేసి క్లాత్ని పైకి అనేసి కొంచెం జాగ్రత్తగా నీట్గా అటాచ్ చేసుకోండి. కార్నర్స్ తిరిగే దగ్గరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఈ కార్నర్ దగ్గర సూది కింద కనేసి పాదాన్ని పైకి లేపండి. ఇలా కింద క్లాత్ని పైన క్లాత్ని జరుపుకుంటూ నీట్గా స్టిచ్ వేస్తూ రండి. నేను అందుకే ఎక్కువ ఎడిటింగ్ చేయట్లేదు, మీకు ముందు కూడా చెప్పాను. అంటే ఎడిటింగ్ వెనకున్న కష్టం అన్నది చాలామంది చూపించరు, జస్ట్ కుట్టడం వరకే చూపిస్తారు. అది చూసేసి మీరు అయ్యో మాకు కుట్టడం రావట్లేదు, వీళ్ళైతే తొందరగా కుట్టేస్తున్నారు అని కొంచెం ఫీల్ అవుతుంటారు. కొంచెం వాళ్ళకు కూడా డిసప్పాయింట్ అవుతారన్నమాట, ఇంక కుట్టడం నాకు రాదేమోలే అని. అందుకే ఎవరికైనా కష్టమే, కార్నర్స్ తిరిగే చోట కొన్ని కొన్ని చాలా కష్టమే. అది చిన్నగా చిన్నగా చేయడం వల్ల వస్తుంది, ప్రాక్టీస్ చేయడం వల్లే వస్తుంది. Practice man man perfect. ఇలాగా అంతే, ఏదైనా ఫస్ట్లో కష్టమే. ఇలా చిన్నగా ప్రాక్టీస్ చేయండి, ఒక 4-5 టైమ్స్ 10 టైమ్స్ అలా మీకు వచ్చేదాకా, మీరు పర్ఫెక్ట్ అయ్యేదాకా. మరేం పర్లేదు, నీట్గా అయిపోతుంది. ఇలా మొత్తం స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసేయండి. సేమ్ యాజ్ it is. ఇప్పుడేమో రౌండ్ మెడ చుట్టూ ఇలా మెడ పట్టి ఉంటుంది కదా, దాన్ని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, థ్రెడ్ స్టిచ్చింగ్ అయినా వేసుకోవచ్చు. ఇలా స్టిచ్ వేసేయండి. ఈ కార్నర్స్ తిరిగే చోట కొంచెం జాగ్రత్తగా పట్టుకుని ఇలా స్టిచ్ వేసేయండి. ఫస్ట్లో కొంచెం అటు ఇటు వస్తాయి, తర్వాత అలవాటు అయిపోతుంది కుట్టే కొద్దీ. అంతే ఫ్రెండ్స్, ఇవాళ క్లాస్. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాము.